Zaheerabad పార్లమెంటులో డిపాజిట్ కోల్పోయింది బీఆర్ఎస్ పార్టీ. గత రెండు సార్లు వరుసగా ఎంపీ సీటు గెలిచి ఈసారి మాత్రం డిపాజిట్ కూడా దక్కించుకోలేదు. మొత్తం పోలైన పన్నెండు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల తొంభై మూడు ఓట్లలో బీఆర్ఎస్కి పడ్డ ఓట్లు కేవలం ఒక లక్ష డెబ్బై రెండు వేల డెబ్బై ఎనిమిది ఓట్లు. డిపాజిట్ రావాలంటే పోలైన ఓట్లకు ఆరో వంతు ఓట్లని అభ్యర్థి పొందాల్సి ఉంటుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!